హలో అందరికీ, సూది దారంతో పని లేకోకుండా మంచి మంచి బ్యాగ్స్ అయితే చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఆర్గనైజింగ్కి కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్కి కానివ్వండి, హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకునే పర్సులు కానివ్వండి, స్టోరేజ్ బ్యాగ్స్ కానివ్వండి, ఏవైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా మనం పనికిరావు అని పడేసే బట్టలతోనేనండి. చిన్న పీస్ ఉన్నా కూడా చాలా మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక క్లాత్ని అయితే తీసుకున్నాను. తర్వాత దీన్ని స్ట్రైట్గా 2 పీసెస్ అయితే కట్ చేసుకుంటున్నా. అది ఏ క్లాత్ అయినా కానివ్వండి, ఈ విధంగా కట్ చేసుకుంటే షేప్ చాలు. మనకు ఒక మంచి టిష్యూ స్టాండ్ లాగా, అలాగే ఏవైనా ఫ్రూట్స్ అలాంటివి పెట్టుకోవడానికి ఒక బాక్స్ లాగా అలా బాగా యూజ్ అవుతుంది. చాలా బాగుంటుంది ఫ్లవర్ లాగా చూడడానికి కూడా. ఇది ఈ విధంగా కట్ చేసుకున్నాను 2 పీసెస్ లాగా. తర్వాత ఈ రెండింటిని ఒకేలాగా ఉండేలాగా ఒకే సైజులోకి కరెక్ట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ 2 క్లాత్స్ని ఈ విధంగా ఒకదానిపైన పెట్టుకోవాలండి ఒకటి. తర్వాత ఇలా మర్చుకుంటాం కదా, దాన్ని జస్ట్ ఇంకో క్లాత్ పైకి జస్ట్ కొంచెం వస్తే చాలు. ఈ విధంగా 4 సైడ్స్ మర్చేసుకోవాలి. తర్వాత ఈ రెండింటిని ఇలా పట్టేసుకొని ఇక్కడైతే ఒక పిన్ను కొట్టుకోవాలి. జస్ట్ ఒక స్టాప్లర్ ఉంటే చాలండి, పిన్నుల మిషను. మనం ఎన్ని బ్యాగ్స్ అయినా రెడీ చేసుకోవచ్చు. పిన్నుల మిషన్తో పిన్ను కొట్టడం వల్ల అసలు ఊడిపోదండి, చాలా బాగుంటుంది స్టాండర్డ్గా. మిషన్ లేదు, సూది దారం లేదు అన్న వాళ్ళకి ఇలాంటి సింపుల్గా ఇలాంటి బ్యాగ్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. చూడండి, రెండింటికి కలిపి పిన్ అయితే వేశాను. అదే విధంగా 4 సైడ్స్ ఇదే విధంగా పిన్స్ అయితే వేసుకోవాలి. కొంతమంది కుట్టడం రాదు, కొంతమంది ఇంట్లో మిషన్ ఉండదు, అలాంటి వాళ్ళకు ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుంది. జస్ట్ స్టాప్లర్తో చిన్న చిన్న బ్యాగ్స్ అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా 4 సైడ్స్ పిన్స్ అయితే వేసుకున్నాను. తర్వాత దీన్ని రివర్స్లో చేసుకొని ఈ విధంగా కరెక్ట్గా అక్కడి వరకు ఇంకో క్లాత్ ఉంటుంది కదా, అక్కడి వరకు కట్ చేసుకోవాలి 4 సైడ్స్. తర్వాత ఇప్పుడు కట్ చేసాం కదా, అక్కడ 2 క్లాత్స్ని ఈ విధంగా పట్టుకొని ఒకదానిపైన ఒకటి పెట్టి స్టాప్లర్తో పిన్ అయితే వేయాలండి. ఇలా ఒకసారి పిన్ వేసామంటే స్టిఫ్గా ఉండిపోతుంది అట్లే. ఇదే విధంగా 4 సైడ్స్ 2 క్లాత్స్ని ఇలా పట్టుకొని పిన్నులు వేసుకుంటూ రావాలండి. ఒకదానిపైన ఒకటి క్లాత్ని ఇలా పెట్టి పిన్ని వేయాలి. ఇలా 4 సైడ్స్ వేసిన తర్వాత చూడండి, మంచి తామర పువ్వులాగా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇది వైట్ కాబట్టి అలా కనిపిస్తుంది. కొంచెం ఏదైనా డిజైన్గా ఉండే క్లాత్ అయితే ఇంకా బాగుంటుంది చూడడానికి. మనం ఈ విధంగా టిష్యూస్ అవన్నీ పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. లేదంటే ఫ్రూట్స్, లేదంటే ఫ్లవర్స్, లేకపోతే ఇలా ఆర్గనైజర్ లాగా ఏమైనా పెట్టుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. తర్వాత వచ్చేసి ఒక వేస్ట్ క్లాత్ని అయితే తీసుకున్నానండి. ఇది డ్రెస్లో ఒక పీస్ అనమాట. దీన్ని అయితే ఈ విధంగా మర్చేసుకున్న డబల్. తర్వాత స్కెచ్తో ఇలా గీసుకున్నాను. జస్ట్ ఒకటే కట్ అండి, ఏం అవసరం లేదు, ఒకటే ఒక కట్టు. ఈ విధంగా 2 సైడ్స్ కట్ చేసుకుంటున్నా. ఇది ఒక్క కట్టు కట్ చేసుకోవడం వస్తే చాలు. తర్వాత ఈ సైడ్ ఆ సైడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసేసుకుంటున్నా. అలాగే ఉంచి కూడా చేసుకోవచ్చు.
ఈ విధంగా 2 సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత కింది సైడ్ అయితే ఆల్రెడీ మనకేం కట్ చేసి లేము కాబట్టి అవసరం లేదు. ఈ సైడ్ ఆ సైడ్ కట్ చేసాం కదా, కాబట్టి మొత్తం స్ట్రైట్గా పిన్స్ అయితే వేసేసుకుంటున్నా. ఈ విధంగా ఫ్రిడ్జ్ కవర్లు కానీ అన్నీ రెడీ చేసుకోవచ్చండి చాలా ఈజీగా. 2 సైడ్స్ ఇలా పిన్స్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ కట్ చేసిన దగ్గర హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ని ఈ విధంగా మూలలు పట్టుకొని 2 సైడ్స్కి ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఈ విధంగా పిన్నుల మిషన్తో మొత్తం పిన్స్ అయితే వేస్తున్నా. రెండింటిని కలిపి పట్టుకొని వేయాలండి. మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు రివర్స్ చేస్తూ ఉన్నా. చూడండి, మనకి ఎక్కడా కూడా గ్యాప్ కనపడదు, చాలా బాగుంటుంది. మంచి ఆర్గనైజర్ లాగా బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఈ విధంగా అట్టలు పెట్టేసామంటే మనకి స్టిఫ్గా ఉంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. చూడ్డానికి కూడా ఆయిల్స్ అలాంటివన్నీ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఒక షర్టులో ఒక చిన్న క్లాత్ అయితే మిగిలింది. ఇది వచ్చేసి ఎట్లంటే అట్లుంది కదా, స్ట్రైట్గా కట్ చేసుకోవాలి దీన్ని ఒక పీస్ లాగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్నట్లుగా. తర్వాత దీనికి రౌండ్గా పిన్స్ అయితే వేసుకుంటా ఉన్నా. మధ్యలో కొంచెం గ్యాప్ ఉంచుకొని మొత్తం రౌండ్గా పిన్స్ వేసుకుంటా ఉన్నా. చూడండి, ఇక్కడ వరకు వేసా కదా, ఇక్కడైతే వదిలేసాను, గ్యాప్ ఉంచాను కొంచెం. ఆ గ్యాప్ ఉంచేసి మళ్ళీ వేసుకుంటున్నా పిన్స్. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో నుంచి రివర్స్ చేసేసుకోవాలి. రివర్స్ చేసిన తర్వాత ఇలా ఉందండి, చిన్న పౌచ్ అయితే రెడీ అయిపోతుంది. మనం హ్యాండ్ బ్యాగ్లో కాయిన్స్ అలా వేస్తే అక్కడంతే అక్కడ పడిపోతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఇందులో కాయిన్స్ అలా వేసుకొని మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నామంటే ఒక చోట చాలా బాగుంటుంది. కొన్ని హ్యాండ్ బ్యాగ్స్లో అయితే కాయిన్స్ అలా వేసుకోవడానికి చిన్న పౌచెస్ అలా ఏం రావు. అలాంటప్పుడు ఇట్లాంటివి చేసి పెట్టుకున్నామంటే బాగా యూజ్ అవుతుంది మనకి. ఈ విధంగా సూది దారం అవసరం లేకోకుండానే చిన్న చిన్నవి అయితే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక షర్ట్ అండి. ఇందులో నుంచి ఇలా ఒక చిన్న పీస్ని అయితే తీసుకున్నాను. దీన్ని ఈ విధంగా మర్చేసి ఈ విధంగా మొత్తం 2 సైడ్స్ పిన్స్ అయితే వేసుకుంటా ఉన్నా. ఈ విధంగా ఇంకో సైడ్ కూడా పిన్స్ అయితే వేసుకుంటున్నా. వేస్ట్గా పడేసే బట్టల్ని ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. దానికి సంబంధించిన చాలా వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ విధంగా మొత్తం పిన్స్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుంటా ఉన్నా. రివర్స్ చేసిన తర్వాత ఇలా ఉంది చూడండి. పైన కొంచెం క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి కొంచెం కట్ చేసుకోవాలి. ఒక చిన్న హోల్ లాగా వస్తుంది. దీన్ని మనం కాట్ పడుకుంటాం కదా మనం, ఆ కాట్కి కూడా హ్యాంగ్ చేసుకున్నామంటే చిన్న చిన్న జెండు బాంబ్స్, ట్యాబ్లెట్స్, విక్స్ అలాంటివన్నీ వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. జామాయిల్స్ అలాంటివి టక్కున మర్చిపోతూ ఉంటాం కదా, మర్చిపోకుండా బాగా హెల్ప్ అవుతుంది.
ఐ డ్రాప్స్ కానివ్వండి, కంటెద్దాలు కానివ్వండి, ఏవైనా కూడా ఇందులో పెట్టుకోవచ్చు, మర్చిపోకుండా ఉంటాము. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా channel అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.